Noorukatla pishacham kathalu. Papapu Bottu. గుణనిధికి మాధవపురంలో విశాలమైన ఇల్లు, నాలుగెకరాల పొలం ఉన్నాయి. సకల శాస్త్రాలు జీర్ణించుకున్న జ్ఞానం ఉన్నది. పరోపకార గుణం ఉన్నది. ఎదుటివారిని ఆకట్టుకునే తెలివి ఉన్నది. ఉన్నది చాలనుకునే తృప్తి, తల్లిదండ్రుల పట్ల భక్తి గౌరవాలు, భార్యంటే ప్రేమ ఉన్నాయి. పేరుకు తగ్గట్టు సకల సద్గుణ సంపన్నుడని ఊళ్ళో అంతా అతడి గురించి చెప్పుకుంటారు. అతడికి స్వార్థం, అత్యాశ, అసూయలు లేవు. కానీ ఎందుకో పెళ్ళై ఐదేళ్లు గడిచినా పిల్లలు కలగలేదు. గుణనిధి భార్య ప్రమద పిల్లల కోసం ఎన్నో పూజలు, వ్రతాలు, నోములు చేస్తున్నది. వాటి ఫలితమో ఏమో గాని ఒక రోజున వారింటికి ఓ సాధువు వచ్చాడు. ఆయన ఒక ఆకుపచ్చని మామిడికాయను గుణనిధికి చూపించి, నా గురువు మనీషుడు దీన్ని నాకిచ్చి దేశ సంచారం చెయ్యమన్నాడు. ఎవరు తాకినప్పుడు ఈ కాయ పసుపు రంగులోకి వచ్చి పండుగా మారుతుందో వారికే దీన్నిమ్మని చెప్పాడు. ఆ పండును భుజించిన స్త్రీకి పండంటి కొడుకు పుడతాడు. ఒకసారి దీన్ని తాకి చూడు అని అన్నాడు. గుణనిధి ఆశగా ఆ కాయని తాకాడు. వెంటనే అది పసుపు పచ్చని పండుగా మారింది. అప్పుడు సాధువు గుణనిధితో, ఈ పండు తిన్నాక నీ భార్య గర్భవతి అవుతుంది. ఆ తర్వాత నీకు కలిగిన పుత్రుణ్ణి కంటికి రెప్పలా కాపాడుకుంటూ అల్లారు ముద్దుగా పెంచుతానని మాటిస్తే ఈ పండు నీకిచ్చి వెళతాను అని అన్నాడు. దానికి గుణనిధి ఆశ్చర్యంగా, కన్నబిడ్డని కంటికి రెప్పలా కాపాడుకొని అల్లారు ముద్దుగా పెంచడం నా బాధ్యత. ఆ విషయం నీవు నాకు ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏమిటి అని అన్నాడు. నీ దగ్గర దాచవలసిందేమీ లేదు. ఈ పండులో మార్తాండుడనే రాక్షసుడి అంశ ఉన్నది అంటూ సాధువు అతడికి ఆ కథని ఇలా చెప్పాడు. మార్తాండు తండ్రి పరమదుష్టుడు. బ్రతికి ఉన్నంతకాలం కన్న కొడుకుని కూడా వేధించాడు. తండ్రి చనిపోయాక మార్తాండు దుష్టత్వంలో తండ్రిని మించిపోయాడు. ఒకసారి ఒక తపోశాలిని వేధించాడు. ఆయన ఆగ్రహించి, నీకు మనుషుల మధ్య జీవించే అర్హత లేదు. చీమలు దూరని చిట్టడివి, కాకులు దూరని కారడివి, నిమిషారణ్యంలో రాక్షసుడివై అక్కడే జీవించు అని శపించాడు. వెంటనే మార్తాండుడికి రాక్షస రూపం వచ్చింది. వాడు హడలిపోయాడు. తన తప్పు క్షమించి మళ్ళీ మానవ రూపం ప్రసాదించమని కోరాడు. తపోశాలి శాంతించాడు. నీ తండ్రి జన్మతః దుష్టుడు. నువ్వు పితృప్రేమకు దూరమై దుష్టుడిగా మారావు. నా శాపం నీ పాపాలకి ప్రతిఫలం. మరుజన్మలో సత్పురుషుడి కొడుకువై పితృప్రేమ పొంది మనిషిగా నీ జన్మని సార్థకం చేసుకోగలవు. ఈలోగా కర్మఫలం అనుభవించక తప్పదు. నువ్వు తక్షణం నిమిషారణ్యానికి వెళ్ళు. అపకారికి కూడా ఉపకారం చెయ్యగల మంచితనం, శక్తి సామర్థ్యాలు కలిగిన ఉత్తమ మానవుడు అక్కడికి వస్తాడు. ఆయన వల్ల నీకు పాప పరిహారం, పునర్జన్మ యోగం కలుగుతాయి అని అన్నాడు.
ఆ తర్వాత తపోశాలి హిమాలయాలకి, మార్తాండు నిముషారణ్యానికి వెళ్ళిపోయారు. ఇది ఇలా ఉండగా మందార దేశపు రాజు సాధు సన్యాసుల కోసం రాజధాని పొలిమేరల్లో పుష్పఫల వృక్షాలతో నిండిన శాంతి వనంలో ఆశ్రమాలు నిర్మించి సకల సదుపాయాలు కల్పించాడు. ఆ ప్రాంతం సాధువులతోనూ తపస్సు చేసుకునేందుకు వచ్చిన మునులతోనూ నిండిపోతే వారి సందర్శనార్థం వచ్చే భక్తులతో శాంతివనం ప్రముఖ యాత్రాస్థలంగా మారిపోయింది. శాంతివనంలో తపస్సు చేసుకునే మనీష మహాముని పరోపకారి. ఆయన తన దర్శనార్థం వచ్చిన భక్తుల యోగక్షేమాలు విచారించి వారి సమస్యల పరిష్కారానికి అవసరమైతే తపోశక్తిని కూడా వినియోగించేవాడు. దాంతో ప్రతి చిన్న విషయానికి భక్తులు ఆయన్ని సందర్శించసాగారు. వారి మనసు నొప్పించలేని మనీషుడు అక్కడే ఉంటే నిత్య విధులకు నియమ నిష్టలకు ఇబ్బంది కలుగుతుందని భావించి తన శిష్యుడైన సాధువుని వెంటబెట్టుకుని నిమిషారణ్యానికి వెళ్ళి ఆ అడవి మధ్యలో ఆశ్రమం నిర్మించుకొని ఉంటున్నారు. అయితే అక్కడ ఉండే మార్తాండు రోజూ ఆ ఆశ్రమానికి వచ్చి పెడబొబ్బలు పెట్టేవాడు. తాను చంపి తినగా మిగిలిన జంతువుల ఎముకల్ని అక్కడ వెదజల్లేవాడు. అప్పుడు సాధువు తన గురువుతో, గురువర్య, మనకు రాక్షసుడి వల్ల ప్రాణహాని లేదు. కానీ శాంతివనం వదిలి వచ్చిన ప్రయోజనం నెరవేరాలంటే వీణ్ణి అంతం చెయ్యక తప్పదు అని అన్నాడు. మనీషుడు దివ్యదృష్టితో మార్తాండుడి కథ తెలుసుకున్నాడు. మర్నాడు ఆశ్రమానికి వచ్చి పెడబొబ్బలు పెడుతున్న వాడి మీద మంత్రజలం జల్లి, నీ పాపాలే సర్పరూపం దాల్చి నిన్ను బంధించుగాక అని అన్నాడు. వెంటనే ఒక భయంకర సర్పం ప్రత్యక్షమై రాక్షసుణ్ణి బలంగా చుట్టుకొని బందీని చేసింది. నీతో మాట్లాడడం కోసమే నిన్ను ఇలా నిర్బంధించాను తప్ప నీ మీద నాకు కోపం లేదు. నీకు ఏం కావాలో చెప్పు, చేతనైన సహాయం చేస్తాను అని అన్నాడు. తపోశాలి చెప్పిన ప్రకారం తనకి పునర్జన్మయోగం కలిగించే ఉత్తముడు ఆయనేనని మార్తాండు గ్రహించాడు. వెంటనే పాపభూయిష్టమైన ఈ జన్మ నుంచి విముక్తిని, మరుజన్మలో సత్పురుషుడు పితృప్రేమని అనుగ్రహించండి అని అన్నాడు. మనీషుడు సరేనని మార్తాండుడిపై మంత్రజలం చల్లాడు. అప్పుడు వాడు అదృశ్యమయ్యాడు. వాడి స్థానంలో అక్కడ ఒక మామిడికాయ వెలసింది. ఇప్పుడు గుణనిధి తాకిన మామిడికాయ అది పచ్చని పండుగా మారిపోయింది. గుణనిధి ఈ కథ విని, మార్తాండు మనిషిగా ఎన్నో పాపాలు చేసి రాక్షసుడు అయ్యాడు. పాపాలు వాణ్ణి సర్పరూపంలో చుట్టుకున్నాయి. రాక్షసుడు సర్పం రెండూ కలిసి ఈ పండుగా మారాయి. అంటే ఈ పండులో రాక్షసాంశ, పాపఫలం రెండూ ఉన్నాయి. దీనివల్ల కలిగిన నా బిడ్డ నా కుటుంబానికి అరిష్టం తేవచ్చు కదా. అలాంటప్పుడు నా బిడ్డని కంటికి రెప్పలా అల్లారు ముద్దుగా పెంచలేనేమో. మీ గురువు స్వయంగా వివరణ ఇస్తే తప్ప నాకీ ఫలం వద్దు అని అన్నాడు. మనీషుడికి మళ్ళీ మనుషుల మధ్యకి రావాలని లేదు. సామాన్యులకి నిమిషారణ్యం దుర్గమం. కాబట్టి నీకు నేను మూడు బొమ్మరాళ్ళిస్తాను. నీ బిడ్డ పెంపకం విషయంలో అనుమానం వస్తే నీవు ఒక బొమ్మరాయిని దూరంగా విసురు, మనీషుడు కనిపించి పరిష్కారం చెబుతాడు అని అతడికి మూడు బొమ్మరాళ్ళిచ్చాడు. వెంటనే గుణనిధి ఓ బొమ్మరాయిని దూరంగా విసిరాడు. మరుక్షణం మనీషుడు అతడికి కనిపించి, నా సంకల్పాన్నే అనుమానించావు. అయినా నీ వంటి ఉత్తముడు మార్తాండుడికి తండ్రి కావాలన్న తపనతో ఇలా వచ్చాను. ఈ సంతాన ఫలం స్వీకరించినందుకు ప్రతిఫలంగా నీకో వరమిస్తాను, అడుగు అని అన్నాడు. గుణనిధి ఆయన కాళ్లకు మ్రొక్కి, మీ పాదస్పర్శతో మా ఊరు పావనమయ్యింది. ఇక్కడ రెండేళ్లుగా వానలు లేక నీటి ఎద్దడితో ప్రజలందరూ బాధపడుతున్నారు. మా ఊరి వాళ్ళమంతా మీ రాకని కలకాలం గుర్తుంచుకునేలా ఇక్కడి చెరువులు బావులు నిత్యం నీటితో నిండి ఉండేలా చెయ్యండి. అదే నేను మిమ్మల్ని కోరే వరం అని అన్నాడు. మనీషుడు ఎంతో సంతోషించి, నువ్వు స్వార్థమెరగని సత్పురుషుడువని నీవడిగిన వరమే చెబుతున్నది. అవశ్యమే వరం ప్రసాదిస్తాను అంటూ వరుణమంత్రం జపించి ఆ ఊరు బావుల్లి చెరువుల్లి నీటితో నింపాడు. తర్వాత తనే స్వయంగా గుణనిధికి సంతాన ఫలమిచ్చి దీవించి శిష్యుణ్ణి వెంటబెట్టుకుని నిమిషారణ్యానికి తిరిగి వెళ్ళాడు. జరిగింది తెలిసిన గ్రామస్తులు గుణనిధికి బ్రహ్మరథం పట్టారు. ఏడాది తిరగకుండా అతడికి పండంటి కొడుకు కలిగితే వాడి నుదుటి మీద సర్పబంధ రాక్షసుడి బొమ్మ ఒకటి నల్లటి బొట్టులా ఉన్నది. నామకరణానికి బిడ్డని చూడవచ్చిన గ్రామ పురోహితుడు ఆ బొట్టు చూసి కలవరపడ్డాడు. బాలుడికి రాక్షసాంశ ఉన్నదని, అతడి వల్ల గ్రామానికి అరిష్టమని చెప్పాడు. అంతే, ఆయన వెంటనే విరుచుకొని వెనక్కి పడిపోయాడు. ఏమైందోనని అంతా కంగారు పడ్డారు. గ్రామ వైద్యుడు కొంతకాలంగా ఏదో తెలియని జబ్బుతో మంచం పట్టడం వల్ల పురోహితుడికి చికిత్స చేసేవారు లేరు. మరి సమయానికి వైద్యం జరక్కపోతే పురోహితుడు బ్రతకడు. దాంతో తన కొడుక్కి రాక్షసాంశ ఉన్నదని ఊరంతా నమ్ముతుందని గుణనిధి భయపడి తన వద్దనున్న రెండవ బొమ్మరాయిని గాల్లోకి విసిరాడు. వెంటనే మనీషుడు ప్రత్యక్షమై, మార్తాండుడి గత జన్మ పాపాలు పాపపు బొట్టుగా నీ బిడ్డ నుదుటి మీద నిలిచాయి. నీ పితృప్రేమతో దాన్ని మాయం చెయ్యాలి. నీ సద్బుద్ధి పుణ్యకార్యాలే నీ కొడుక్కి శ్రీరామరక్ష.
పాపపు బొట్టు మాయమయ్యేదాకా సన్మార్గాన్ని వీడని నీ సంరక్షణ వాడికి అవసరం. ఆ బొట్టు నీకు హెచ్చరికే తప్ప ఊరికి అరిష్టం కాదు. అది తెలియక మిడిమిడి జ్ఞానంతో నీ కొడుకు మీద అపవాదులు వేసిన పాపానికి పురోహితుడికి తాత్కాలికంగా శిక్ష పడింది. కలవరపడకు, చివరికి శుభమే జరుగుతుంది. ఎలాగూ వచ్చాను కాబట్టి ఓ వరమడుగు, ఇస్తాను అని అన్నాడు. గుణనిధి వెంటనే గ్రామస్తులకి వైద్య సదుపాయం లేక ఇబ్బందిగా ఉందని గ్రామ వైద్యుణ్ణి స్వస్థుణ్ణి చెయ్యమని మనీషుణ్ణి కోరాడు. మనీషుడు ధన్వంతరి మంత్రం జపించి గ్రామ వైద్యుణ్ణి స్వస్థుణ్ణి చేశాడు. నీ కొడుక్కి హరిపాదుడు అని పేరు పెట్టు అని చెప్పి వెళ్ళిపోయాడు. స్వస్థుడైన గ్రామ వైద్యుడు గ్రామ పురోహితుడికి సరైన సమయానికి వైద్యం అందించి ఆరోగ్యవంతుణ్ణి చేశాడు. అప్పట్లో నీటి ఎద్దడి తొలగడానికి, ఇప్పుడు గ్రామంలో తిరిగి వైద్య సదుపాయం కలగడానికి కారణమైన హరిపాదుడు గుణనిధికే కాక మాధవపురం గ్రామస్తులందరికీ ముద్దు బిడ్డ అయ్యాడు. చిన్నప్పటినుంచి హరిపాదుడు ఏం కోరినా కాదనకుండా తెచ్చివ్వడం గుణనిధికి రివాజు. అయితే అతడి పెంపకంలో సకల సద్గుణ సంపన్నుడిగా దినదిన ప్రవర్ధమానమవుతున్న హరిపాదుడు తండ్రినెప్పుడు అనాకాని కోరిక కూడా కోరలేదు. అలా వాడికి ఇరవై ఏళ్ళొచ్చాయి. నుదిటి బొట్టు మాత్రం అలాగే ఉన్నది. ఆ సమయంలో మాధవపురం గ్రామాధికారి మరణించాడు. గుణనిధిని గ్రామాధికారిగా బాధ్యతలు చేపట్టమని ఊళ్ళో అంతా పట్టుపట్టారు. గుణనిధి ఒప్పుకోలేదు. నా కొడుక్కి ఇంకా నా సంరక్షణ అవసరం ఉన్నది, అది తీరేదాకా ఏ పదవి చేపట్టను అని అన్నాడు. గ్రామస్తులు హరిపాదుణ్ణి కలుసుకొని, నీ తండ్రి గ్రామాధికారి అయితే ఊరికి మేలు కలుగుతుంది, కానీ నీ కోసం ఆయన ఆ పదవిని వద్దనుకుంటున్నాడు. నీ వల్ల ఈ ఊరికి ఇప్పటికే రెండుసార్లు మేలు జరిగింది. ఇప్పుడు నువ్వు పూనుకుంటే మూడోసారి కూడా మేలు జరుగుతుంది అని అన్నారు. హరిపాదుడు తండ్రిని కలుసుకొని, నీవు పదవిలో ఉంటే ఆ బలంతో నాకు మరింత సంరక్షణ కల్పించగలవు. నా కోసమైనా నీవు గ్రామాధికారి బాధ్యతలు చేపట్టాలి అని కోరాడు. గుణనిధి నవ్వి, పదవిలో ఉన్నవాడు ఇంటి బాధ్యతలు కూడా స్వీకరిస్తే అవినీతికి పాల్పడే అవకాశమున్నది. కాబట్టి గ్రామాధికారి కాగానే ఇంటి బాధ్యతలన్నీ నీకప్పగించి నేను ప్రజల అవసరాలు మాత్రమే పట్టించుకుంటాను. మరి నీకు ఇంటి బాధ్యతలు అప్పగించాలంటే నీ నుదుటి బొట్టు ఇంకా తొలగిపోలేదు అని అన్నాడు. హరిపాదుడు వెంటనే తండ్రికి నమస్కరించి, నీ వంటి ఉత్తముడు నా తండ్రి కావడం నా అదృష్టం. నీవిక నా గురించి ఆలోచించకు. నీ దగ్గరున్న మూడో బొమ్మరాయిని నాకిచ్చి నీవు త్వరగా గ్రామాధికారివై ప్రజాసేవ ప్రారంభించు. నేను ఇంటి బాధ్యతలు స్వీకరించి అవసరమైతే నా సంరక్షణకి మనీషుడి సాయం తీసుకుంటాను అని అన్నాడు.
కొడుక్కి బొమ్మరాయి ఇవ్వాలా ఇవ్వకూడదా అని గుణనిధి తటపటాయించేలోగా హరిపాదుడి నుదుటినున్న బొట్టు చప్పున మాయమయ్యింది. అప్పుడు గుణనిధికి ఒక్కసారిగా ఆనంద ఆశ్చర్యాలు కలిగాయి. నాయనా, మంచి సమయానికి నీ గత జన్మ పాపాలన్నీ తొలగిపోయాయి. నీకిక నా సంరక్షణ అవసరం లేదు. నేను గ్రామాధికారి పదవి స్వీకరించి ఊరిని సేవించుకుంటాను. నీవు మన ఇంటి బాధ్యతలు చేపట్టు. అవసరమైనప్పుడు ఇది వాడుకో అంటూ మనీషుడు ఇచ్చిన బొమ్మరాయిని తన కొడుక్కి ఇచ్చాడు. అయితే హరిపాదుడు తన జీవితకాలంలో ఒక్కసారి కూడా ఆ బొమ్మరాయిని ఉపయోగించకుండానే బాధ్యతల్ని చక్కగా నిర్వహిస్తూ సద్గుణ సంపన్నుడన్న పేరు నిలబెట్టుకున్నాడు. వినయశీలుడు ఈ కథ ముగించి, ఇది నూరో కథ, నూరు కట్లు విడిపోయిన పిశాచం నుంచి ఇక మరి కథలు రావు. రేపటి నుంచి మహారాణికి కథలు ఎలా చెప్పాలి, ఎలా నా ప్రాణాలు కాపాడుకోవాలి అని మనసులో మదనపడ్డాడు. కథ ముగియగానే రాణి, ఈ కథలో హరిపాదుడు స్వతహాగా మంచివాడు. గత జన్మలో పితృప్రేమ లభించక దుష్టుడే రాక్షసుడిగా మారాడు. ఆ పాపాలు మరుసటి జన్మలో నుదుటి బొట్టుగా కనిపించడం వల్ల హరిపాదుడికి ఆ బొట్టు హెచ్చరికగా పనిచేసింది. అతన్ని సత్కార్యాలకు పురుకొల్పింది. పితృప్రేమ అతడిలోని మంచితనాన్ని వెలికితీసింది. మరి నా విషయం తీసుకుంటే నాకు ఏ లోటు లేదు. చక్రవర్తి నన్ను అమితంగా ప్రేమిస్తున్నాడు. అయినా ఎన్నో దుర్మార్గాలు చేశానంటే అందుకు కారణం నేను స్వతహాగా చెడ్డదాన్ని కావటమే. నా పాపాలు కూడా బొట్టుగా మారితే వచ్చే జన్మలో నా నుదుటికి ఒక్క బొట్టు కాదు, నా ఒళ్ళంతా మచ్చలు ఏర్పడతాయేమో, అప్పుడు నా రూపం ఎలా ఉంటుందో అని ఊహించుకుంటూ ఉన్నట్లుండి కెవ్వుమని గట్టిగా అరిచింది. ఉన్నట్లుండి కెవ్వుమన్న పెద్ద కేక వినిపించగానే వినయశీలుడు ఆశ్చర్యపడి అటు చూస్తే మహారాణి నేల మీద పడి గిలగిలా కొట్టుకుంటున్నది. వినయశీలుడు కంగారుపడి, ఏమైంది మహారాణి అని అన్నాడు. మహారాణి అతడికి ఏదో చెప్పబోయింది. గొంతు పెగలలేదు. చెయ్యి కదపాలని చూసింది, కదలలేదు. కాలు కదపబోయింది, కదలలేదు. ఎలాగో అలా కదలాలని ప్రయత్నిస్తే మనిషంతా ఊగిపోతుంది తప్ప శరీరంలో ఏ భాగము విడిగా కదలడం లేదు. ఏమైంది మహారాణి అన్నాడు వినయశీలుడు మళ్ళీ. ఏమీ చెప్పలేక నిస్సహాయంగా అతడి వైపు చూసింది రాణి. అది గమనించిన వినయశీలుడు, ఇన్ని రోజులుగా కథలు వింటున్నా మహారాణికి ఏమీ కాలేదు, నూరో కథ వినగానే ఈమెకు ఏమయ్యింది అనుకుని కంగారు పడ్డాడు. ఆమె మాట్లాడలేని స్థితిలో ఉంది కాబట్టి తనకి జవాబు ఇవ్వగలిగింది ఒక్క పిశాచం మాత్రమేనన్న ఉద్దేశంతో, పిశాచ మహాశయ, ఉన్నట్లుండి మా రాణికి ఏమయ్యింది అని అడిగాడు. వినయశీలుడికి పిశాచం నుంచి ఎలాంటి బదులు రాలేదు.
పిశాచ మహాశయ, పిశాచ మహాశయ అంటూ వినయశీలుడు మళ్ళీ మళ్ళీ పిలిచాడు. కానీ అతడికి బదులు రాలేదు. పిశాచ మహాశయుడు తనను వదిలి వెళ్ళిపోయాడని వినయశీలుడికి అర్థమయ్యింది. తన కారణంగా నూరుకట్లను తెంచుకున్న ఆ పిశాచం తనతో మాట మాత్రం కూడా చెప్పకుండా వెళ్ళిపోవడం అతనికి నచ్చలేదు. అన్ని జన్మలలోకి ఉత్తమమైనది మానవ జన్మనే అంటారు. అలాంటి మనుషులకే కృతజ్ఞత ఉండటం లేదు, ఇక పిశాచాలకు కృతజ్ఞత ఉంటుందా అని అతడు సరిపెట్టుకున్నాడు. కానీ మహారాణికి పట్టిన దుర్దశ ఏమిటో, ఎందుకు ఆమెకు అలాంటి దుర్దశ కలిగిందో అతడికి అర్థం కాలేదు. అందుకని అంతఃపుర దాసిని పిలిచి విషయం చెప్పాడు. దాసి వెంటనే వెళ్ళి చక్రవర్తికి కబురు అందజేసింది. ఆ సమయానికి చక్రవర్తి ఓ ముఖ్య విషయమై మంత్రులతో సమాలోచనలో ఉన్నాడు. రాణి అనారోగ్యం గురించి వినగానే ఆయన వెంటనే సమావేశాన్ని రద్దు చేసి ఉన్నపలంగా మహారాణిని చూడవచ్చాడు. ఆయన వెళ్ళేసరికి కూడా రాణి పరిస్థితిలో ఏ మార్పు రాలేదు. ముందు ఆయనకు దుఃఖం వచ్చింది. ఆ దుఃఖం నుంచి తేరుకున్నాక వినయశీలుణ్ణి చూసి అసలు ఏం జరిగింది అని అడిగాడు. వినయశీలుడు ఆయనకు జరిగింది చెప్పాడు. వినగానే చక్రవర్తికి చెప్పలేనంత కోపమొచ్చింది. నూరు రోజుల్నుంచి నీవిక్కడే మహారాణి మందిరంలోనే మకాం ఉన్నావు. ఏ వీర యువకుడు ఇక్కడ ఇంతకాలం ఉండలేదు. నీవు మంత్రగాడిలా ఉన్నావు. రాణి ఆ విషయం కనిపెట్టి నిన్ను శిక్షించబోయి ఉంటుంది. ప్రాణాలు రక్షించుకునేందుకు నువ్వే ఏదో మంత్రం వేసి రాణికి ఈ గతి పట్టించావు. నేను మంత్రాలకు భయపడేవాణ్ణి కాను. నీ మంత్రం నుంచి మహారాణికి విముక్తి కలిగించి ఆమెను మామూలు మనిషిని చెయ్యి, లేదా నీ తల తీయించేస్తాను అని హెచ్చరించాడు. వినయశీలుడు వినయంగా తల వంచి, ప్రభు, నేను మీ సేవకుణ్ణి. నాకు యుద్ధ విద్యలే తప్ప మంత్రాలు తెలియవు. మహారాణి పట్ల నాకు గౌరవ భావమే తప్ప కోపం ఎందుకు ఉంటుంది? నన్ను నమ్మండి. రోజుకొకటి చొప్పున వరుసగా నూరు కథలు చెప్పి మహారాణి మనసును రంజింపజేస్తున్నాను. తొంభై తొమ్మిది కథలు చక్కగా విన్న మహారాణి ఈరోజు నూరవ కథ వినగానే ఇలా ఎందుకు విరుచుకొని పడిపోయారో నాకు తెలియడం లేదు అని అన్నాడు. చక్రవర్తి ఏదో అనబోయేలోగా భటుడు ఒకడు అక్కడికి వచ్చి, ప్రభు, పది రోజులుగా ఒక వ్యక్తి వినయశీలుణ్ణి కలుసుకోవాలని ప్రయత్నిస్తున్నాడు. అతడిని ఎవరూ కలుసుకునేందుకు వీల్లేదని మహారాణి ఆజ్ఞాపించడం వల్ల మేము అతన్ని అడ్డుకున్నాము. ఈరోజు ఆ వ్యక్తి బలవంతంగా కోటలోకి రావాలని ప్రయత్నించి పట్టుబడ్డాడు. వాడికేమి శిక్ష విధించాలో తమరే చెప్పండి అని అన్నాడు. దాంతో చక్రవర్తి ఆ వ్యక్తిని తన సమక్షంలోకి తీసుకురమ్మన్నాడు.
అతడు అక్కడికి రాగానే వినయశీలుడు అతడిని గుర్తుపట్టాడు. అతడిది రూపనగరం. ఆ వ్యక్తి చక్రవర్తి పాదాలపై పడి వివేకవతి కథంతా చెప్పి వెంటనే వినయశీలుడు రూపనగరానికి రాకపోతే ఆమె ప్రాణాలు దక్కవని చెప్పాడు. ఉన్నట్లుండి భార్యకు ఏదో తెలియని వింత జబ్బు చేసిందని కలవరపడుతున్న చక్రవర్తికి అందుకు కారణమైన వినయశీలుడిపైన మహాకోపంగా ఉన్నది. ఆయన ఆ వ్యక్తి వంక కోపంగా చూసి, నీ మాటలు నేను నమ్మను. ఇదంతా వినయశీలుణ్ణి ఇక్కడి నుంచి తప్పించడానికి మీరంతా కలిసి ఆడుతున్న నాటకం. నాకంతా తెలుసు. ఈ వినయశీలుడు రాజద్రోహి. దేశంలో వీర యువకులు మాయమవుతున్నారని, అందుకు కారణం మహారాణి అని గ్రహించి ఆమెను అంతం చెయ్యడానికి క్షుద్రశక్తుల్ని అభ్యసించి ఇక్కడికి వచ్చాడు. ఆమెని మాటలతో మాయచేసి నూరు రోజుల పాటు కథలు చెబుతున్నట్లు నటించి మంత్రశక్తుల్ని ప్రయోగించాడు. ఈ రోజుతో తన ఆశయం నెరవేరుతుందని తెలుసు. అందుకని వివేకవతి కథను సృష్టించి నిన్ను ఇక్కడికి రమ్మన్నాడు. నా ముందు మీ ఆటలు సాగవు. రాణి మామూలు మనిషి కాకపోతే మీ ఇద్దరికీ చావు తప్పదు అని అన్నాడు. ప్రభు, మీరు అనవసరంగా నన్ను అనుమానిస్తున్నారు. అందువల్ల నా ప్రాణం పోయినా పర్వాలేదు. కానీ మహారాణికి ప్రమాదం తప్పదు. ముందుగా రాజవైద్యుల్ని, ఆస్థాన మాంత్రికుల్ని రప్పించి మహారాణి ఆరోగ్యం కుదుటపరిచే ప్రయత్నాలు చెయ్యండి అన్నాడు వినయశీలుడు. మహారాణికి నీ వల్లనే ప్రమాదం కలిగిందని నేను నమ్ముతున్నాను. నువ్వే ఆమెను మామూలు మనిషిని చెయ్యాలి. కాదంటావా? నీ మాటలే నిజమనడానికి నాకు ఆ నూరుకట్ల పిశాచాన్ని చూపించు అని హుంకరించాడు చక్రవర్తి. ఆ పరిస్థితుల్లో ఏం చెయ్యాలో తోచలేదు వినయశీలుడికి. వివేకవతిని తన ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. ఆమె మరణిస్తే తన జీవితానికి అర్థం లేదు. ఈ రోజు వరకు తననింకా బ్రతికున్నాడంటే ఆమె కోసమే. ఆమెను దక్కించుకోవాలంటే తను తక్షణం బయలుదేరి రూపనగరం చేరుకోవాలి. అందుకు చక్రవర్తి ఒప్పుకోడని తెలిసినా ఎలాగో అలా ఆయన మనసును కరిగించాలనుకొని, ప్రభు, తమకి అనుమానంగా ఉంటే నాతో పాటు తమరు రూపనగరానికి రండి. పారిపోకుండా నాకు పటిష్టమైన కాపలా ఏర్పాటు చెయ్యండి. అలా కాకుండా మీకు తోచిన మరేదైనా ఏర్పాటు చెయ్యండి. కానీ నా వివేకవతిని దక్కించుకునే అవకాశం నాకు లేకుండా చెయ్యకండి అని వేడుకున్నాడు. చక్రవర్తి తల అడ్డంగా ఊపి, నీకు మంత్రవిద్యలు తెలుసు. నీతో వస్తే దారిలో నువ్వు నన్నేమైనా చెయ్యగలవు. నేను నిన్ను నమ్మను అని భటుడు వంక తిరిగి, ఆస్థాన మాంత్రికుణ్ణి పీల్చుకొనిరా, తర్వాత వీణ్ణి కారాగారానికి తీసుకువెళుదువుగాని అని అన్నాడు. వినయశీలుడు కంగారుగా, ప్రభు, రూపనగరం నుంచి వచ్చిన ఈ స్నేహితుడికి నా వ్రేలి ఉంగరమిస్తాను. అతడక్కడికి వెళ్ళి ఈ ఉంగరం చూపితే నేను వెళ్ళకున్నా ఆమె ప్రాణాలు నిలబడతాయి, దయతో అనుమతించండి అంటూ తన చేతివ్రేలును తడిమి చూసుకొని, అరే, నా ఉంగరం ఏమయ్యింది? అంతఃపుర దాసిని పిలిచే హడావిడిలో ఎక్కడైనా జారి పడిపోలేదు కదా అని వాపోయాడు. ఇంతవరకు ఆడిన నాటకాలు చాలు, ఇవన్నీ కట్టిపెట్టి ఇక మీదట కారాగారంలో పడి ఉండు అని గద్దించాడు చక్రవర్తి. అంతలో భటుడు అక్కడికి ఆస్థాన మాంత్రికుణ్ణి వెంటబెట్టుకుని వచ్చాడు. వాడు రాణిని పరీక్షించి, ఈమెను లోబరుచుకున్నది మామూలు శక్తి కాదు, అయినా నా ప్రయత్నం నేను చేస్తాను అని అన్నాడు. ప్రయత్నం చేసినా తెల్లవారేలోగా మహారాణి మామూలు మనిషి కావాలి. కాకపోతే వినయశీలుణ్ణి రాజధాని నగరం మధ్యలో బహిరంగంగా ఉరితీయిస్తాను. అంతవరకు కారాగారంలో వాడికి కఠిన శిక్షలు కూడా ఉంటాయి అన్నాడు చక్రవర్తి కసిగా. ప్రభు, నన్ను నమ్మండి. ఉంగరం లేకున్నా నన్ను రూపనగరం వెళ్ళనిస్తే ఎలాగో అలా నా వివేకవతిని రక్షించుకోగలను. ఆ తర్వాత మీకు నా ప్రాణాలు కావాలన్నా సంతోషంగా ఇచ్చుకుంటాను అన్నాడు వినయశీలుడు. కానీ ఆ దీనాలాపాలు చక్రవర్తిని కరిగించలేదు. అతడితో పాటు అతడి మిత్రుణ్ణి కూడా కారాగారంలో వేయించాడు. కారాగారంలో ఆ రాత్రంతా వినయశీలుడి చేత బండరాళ్లను మోయించారు, ఉప్పు నీళ్లను తాగించారు, తలక్రిందులుగా వ్రేలాడదీసి క్రింద అగ్నిజ్వాలలు ఉంచారు, కొరడా దెబ్బలు కొట్టారు. వినయశీలుడు వేటికి చలించలేదు. మనసులో వివేకవతినే తలుచుకుంటున్నాడు. వివేకవతి చనిపోతే కనుక ఉరితీయబడ్డ తను ఆమెను స్వర్గంలో కలుసుకోవచ్చు అనుకున్నాడు. లేదా ఏదో విచిత్రం జరిగి ఇద్దరూ ప్రాణాలు దక్కించుకొని ఒకటి కాగలమని కూడా ఆశపడుతున్నాడు. తెల్లారింది. మహారాణిని మామూలు మనిషిని చెయ్యడం ఆస్థాన మాంత్రికుడి వల్ల కాలేదు. చక్రవర్తి వినయశీలుడికి ఉరిశిక్ష విధించాడు. రాజధాని నగరంలో నాలుగు బాటల కూడలిలో ఉరిస్తంభం ఏర్పాటు చేశారు. ఉరిశిక్ష చూడటానికి జనం తండోపతండాలుగా రప్పించబడ్డారు. చక్రవర్తి ప్రజల ముందుకు వచ్చి వినయశీలుడి రాజద్రోహ నేరాన్ని వివరించి చెప్పి, ఈ దుష్టశక్తిని మీ అందరి ముందు అంతం చేసే ఏర్పాటు చేశాను, కల్లారా చూసి ఆనందించండి అని అన్నాడు. అప్పుడు వినయశీలుడు ముఖానికి నల్లటి ముసుగు తొడిగారు. ఉరిత్రాడు మెడకు తగిలించారు. ఇక ఉరి తీయబోతున్నారు అనగా, ఆగండి అన్న పెద్ద కేక జనంలో నుంచి వినవచ్చింది. అందరూ ఆశ్చర్యంగా అటు చూస్తే ఒక యువతి ముందుకొచ్చి చక్రవర్తిని సమీపించింది. ఆమె ఆయనతో, మహాప్రభు, నా పేరు వివేకవతి. వినయశీలుణ్ణి నూరుకట్ల పిశాచం ఆవహించిన మాట నిజం. అతడి ద్వారా రాణికి నూరు కథలు వినిపించి తన కట్లన్నీ ఒక్కొక్కటిగా విడిపించుకున్న మాట నిజం. ఆ వెంటనే పిశాచానికి సర్వశక్తులు తిరిగొచ్చాయి. ఆ ఉత్సాహంతో వెంటనే పిశాచం అతన్ని వదిలి వెళ్ళిపోయింది. అయితే పిశాచానికి నేను ఎలాంటి ప్రమాద అవస్థలో ఉన్నానో తెలుసు. అందుకని ఆ పిశాచ మహాశయుడు వినయశీలుడు వ్రేలికి ఉన్న ఉంగరాన్ని తీసుకొని నా వద్దకు వచ్చాడు. నన్ను మామూలు మనిషిని చేశాడు అని జరిగిందంతా వివరించి చెప్పింది. నూరుకట్లు తెరుచుకున్న పిశాచి తను హిమాలయాలకు వెళ్ళిపోతున్నానని, బుద్ధిగా మసులుకుంటానని చెప్పి మాయమయ్యాడు. నేను హుటాహుటిన బయలుదేరి ఇక్కడికి చేరుకున్నాను. ఇక్కడికి వచ్చి చూస్తే నా కళ్ళతో ఇక్కడ ఇలాంటి పరిస్థితిని చూడాల్సి వచ్చింది. మహారాణిని ఏ దుష్టశక్తులు ఆవహించాయో ఈ నా వ్రేలి ఉంగరం ద్వారా తెలుసుకోగలను. వాటితో నేను మాట్లాడి ఆమెను రక్షించే ఉపాయం తెలుసుకోగలను. దయతో తమరు వినయశీలుణ్ణి విడిచిపెట్టండి అని అన్నది. అమాయకంగా కనబడే చిన్నారి వివేకవతి ఆస్థాన మాంత్రికుడి వల్ల కూడా కాని పనిని సాధించగలనని చెబుతూ ఉంటే చక్రవర్తికి నమ్మకం కుదరలేదు. కానీ మహారాణిని మామూలు మనిషిని చెయ్యటానికి ఎలాగో మరో దారి లేదు కనుక ఆమెతో, తాత్కాలికంగా వినయశీలుడు ఉరిశిక్ష రద్దు చేస్తున్నాను. మహారాణి మామూలు మనిషి కాని పక్షంలో అతడికి ఉరిశిక్ష తప్పదు అని చెప్పాడు. వివేకవతి రాణి వద్దకు వెళ్ళింది. అప్పుడామెను ఒకటి కాదు, రెండు కాదు, మహారాణిని లోబరుచుకున్న ఆత్మలు ఎన్నో కనిపించాయి. ఆమె వాటిని పలకరించి, మీరెవరు? మహారాణిని ఎందుకు బంధిస్తున్నారు అని అడిగింది. మేము అందరం ఈ రాణి సరదా కోసం అన్యాయంగా బలైపోయిన వీర యువకులం. ఈమె పరమదుష్టురాలు. వినయశీలుడి కథలు ఈమెలో మంచితనాన్ని నింపుతూ దుష్టత్వాన్ని పారద్రోలసాగాయి. నూరు కథలు పూర్తవగానే ఈమె మంచి మనిషిగా మారి పశ్చాత్తాపం చెందింది. దుష్టులకు పశ్చాత్తాపం తప్పనిసరి. పశ్చాత్తాపం కలిగినప్పుడు చేసిన పాపాలకు శిక్ష తప్పనిసరి. అలా మాకు ఆమెను ఆవహించి పీడించగల శక్తి వచ్చింది అన్నాయి ఆత్మలు. మీకు దారుణమైన అన్యాయం జరిగిన మాట నిజం. కానీ పశ్చాత్తాపం కలిగిన వారిని ఇలా బాధిస్తే ఇక మీదట ప్రపంచంలో ఏ దుష్టుడు పశ్చాత్తాపం పొందటానికి ఇష్టపడడు. కలకాలం దుష్టుడిగానే ఉండిపోతాడు. కాబట్టి మీరు మహారాణిని వదిలి నా ప్రియుణ్ణి నాకు దక్కించండి అన్నది వివేకవతి ఆత్మలతో. ఆ ఆత్మలు వెంటనే, చక్రవర్తి మహారాణిని ఎంతగానో ప్రేమించాడు. ఆమె కోసం రాజ్యంలో ఎందరో వీరయువకుల్ని బలిపెట్టాడు. ఆమెకు కష్టం కలిగించాడని వినయశీలుడికి ఉరిశిక్ష విధించాడు. కానీ అది ప్రేమ కాదు, అధికార దుర్వినియోగం. ఆయన నిజమైన ప్రేమికుడైతే రాణి మామూలు మనిషి కావడం కోసం ఆయన్ని తన చక్రవర్తి పదవిని త్యాగం చెయ్యమను, వినయశీలుణ్ణి చక్రవర్తిగాను నిన్ను మహారాణిగాను ప్రకటించి తాను రాణితో కలిసి జనం మధ్య తిరుగుతూ నూరుకట్ల పిశాచం కథలకు ప్రచారం కలిగించమను, మేము రాణిని వదిలి వెళ్ళిపోతాము అని అన్నాయి. ఆ తర్వాత ఇంకేమైందో వేరే చెప్పాలా? పాత చక్రవర్తి తన భార్యతో కలిసి జనం మధ్య తిరుగుతూ నూరుకట్ల పిశాచం కథలు ప్రచారం చేస్తూ సామాన్యుడిలా బ్రతుకుతూ ఉన్నాడు. కొత్త చక్రవర్తి వినయశీలుడు తన భార్య వివేకవతితో నూరుకట్ల పిశాచం చెప్పిన కథలనే ఆదర్శంగా తీసుకొని ప్రజలను చక్కగా పరిపాలిస్తున్నాడు. ఏ ప్రభువు ఈ కథలు చదివి త్రికరణ శుద్ధితో ఆచరిస్తాడో ఆ ప్రభువు ప్రజలకు దేవుడవుతాడు. ఆ కథల్ని సేకరించి మీ ముందు ఉంచుతున్నాము. వీటిని చదివి బాలల్లో భావి నాయకులందరూ దేశాన్ని ముందుకు తీసుకువెళతారని ఆశిస్తున్నాము. ఇంతటితో నూరుకట్ల పిశాచం కథలు అయిపోయాయి.